BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఓటేరు పంచాయతీ నందు ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ సచివాలయ సిబ్బంది పెన్షన్ల క్రమం తప్పకుండా ప్రతి నెల లబ్ధిదారుల ఇంటి వద్దనే పంపిణీ చేయాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమం లక్ష్యంగా ఎన్టీఆర్ సామాజిక భద్రత పెన్షన్లు అర్హులైన లబ్ధిదారులకు ఉదయాన్నే సచివాలయ సిబ్బంది ద్వారా వారి ఇంటి వద్దకు వెళ్లి క్రమం తప్పకుండా పెన్షన్లు పంపిణీ చేయాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఎన్టీఆర్ సామాజిక భద్రతా పెన్షన్లు పంపిణీ జిల్లాలో సచివాలయ సిబ్బంది ఉదయాన్నే లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పంపిణీ చేయాలని తెలిపారు. జిల్లాలో జూన్ నెల సంబంధించి ఎన్టీఆర్ సామాజిక భద్రతలో పెన్షన్లు రెండు లక్షల యాభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై రెండు మంది పెన్షన్దారులకు సుమారు నూట పదకొండు పాయింట్ నాలుగు ఐదు కోట్ల రూపాయలు పంపిణీ చేస్తున్నామని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది ఉదయాన్నే తమ ఇంటి వద్దకు వచ్చి ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లు పంపిణీ చేస్తున్నారని, పెన్షన్లు తమకు ఆర్థికంగా భరోసా ఉందని కలెక్టర్ తెలిపారు. తిరుపతి రూరల్ ఓటేరు గ్రామ పంచాయతీ నందు మునెమ్మ వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు, వితంతు పెన్షన్ కింద ఈశ్వరి సుబ్రహ్మణ్యం నాలుగు వేలను లబ్ధిదారుల ఇంటికి వెళ్లి జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి అందజేశారు. దేశంలో ఎక్కడా లేనంతగా పెంచిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను పేదలకు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి అందిస్తున్నారని కలెక్టర్ లబ్ధిదారులకు వివరించారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ ఏపీడీ శోభన్ బాబు, ఎంపీడీఓ రామచంద్ర, సచివాలయ సిబ్బంది తదితరులు అధికారులు పాల్గొన్నారు.